అందరికీ నమస్కారం, క్రికెట్ విత్ విహారికి స్వాగతం. ఇంకొక రోజు, ఫ్రాంక్లీ చెప్పాలంటే ఇంకా కొన్ని గంటలు మాత్రమే ఉన్నాయి లాస్ట్ టైం చరిత్ర సృష్టించిన గబ్బాలో మన వాళ్ళు తిరిగి అడుగు పెట్టడానికి. అప్పుడు సిరీస్ను గెలుచుకోవడానికి అడుగు పెట్టారు, ఇప్పుడు సిరీస్లో లీడ్ తీసుకోవాలనే లక్ష్యంతో అడుగు పెడుతున్నారు గబ్బాలో. ఇప్పటికే సిరీస్ 1-1తో లెవెల్ అయి ఉంది కదా Border Gavaskar Trophy. So ఈ మ్యాచ్లో మన స్ట్రాటజీలు ఎలా ఉండాలి, మన ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండాలి, ఎక్కడెక్కడ ఏ ఏ వీక్ స్పాట్స్ ఉన్నాయి, వాటిని ఎలా కవర్ చేసుకోవాలి, నా ఒపీనియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా చిన్న రిక్వెస్ట్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది సిరీస్ 1-1తో లెవెల్ అయింది, గబ్బాలో జరగబోతుంది. ముందే చెప్పుకున్నట్టు 2021లో మనం గబ్బాలో ఒక హిస్టారిక్ విజయం సాధించాం. అది హిస్టారిక్ ఎందుకంటే 32 ఏళ్లుగా గబ్బా స్టేడియంలో జరిగిన ఏ మ్యాచ్ కూడా ఆస్ట్రేలియా అప్పటిదాకా ఓడిపోలేదు. 2021లో మనం బద్దలు కొట్టాం ఆ రికార్డుని. హిందీ కామెంటరీ మీరు చాలాసార్లు వినే ఉంటారు రీల్స్లో కానీ ఎక్కడైనా సరే, టూటా హే గబ్బా కా ఘమండ్ అని ఆ హిందీ కామెంటరీలో ఉంటుంది, లైక్ పంత్ విన్నింగ్ షాట్ కొట్టినప్పుడు. దాని అర్థం తెలుగులో చెప్పుకోవాలంటే గబ్బా గర్వాన్ని అణిచివేశారు అనే మీనింగ్ వస్తుంది తెలుగులో చెప్పుకోవాలంటే. సో ఆ రకంగా మనకి చాలా ఫాండ్ మెమరీస్ ఉన్నాయి. అండ్ గబ్బా నో లాంగర్ వాళ్ళకి ఒక కంచుకోట అని మనం ఏమాత్రం చెప్పుకోలేము. ఎందుకంటే 2021లో మనం 32 ఏళ్ల రికార్డు బ్రేక్ చేసాం కదా. ఆ తర్వాత మనం 3 ఏళ్లకే ఇదే స్టేడియంలో వెస్టిండీస్ ఆస్ట్రేలియాను ఓ పింక్ బాల్ టెస్ట్, ఓ డే నైట్ టెస్ట్లో ఓడించిందనమాట. సో 3 ఏళ్లలో 2 సార్లు ఈ స్టేడియంలో ఆస్ట్రేలియా ఓడిపోయింది. సో ఆ రకంగా వాళ్లకు కైండ్ ఆఫ్ బ్యాక్ ఫుట్లో లేదా ఇద్దరికి 50-50 ఛాన్సెస్ ఉన్నాయని చెప్పుకోవచ్చు ఈ స్టేడియం. ఈ స్టేడియం గురించి ట్రెడిషనల్ చెప్పుకోవాలంటే పేస్ ఫ్రెండ్లీ, లైక్ ప్రతి ఆస్ట్రేలియన్ వెన్యూ లాగే ఈ వెన్యూ కూడా పేస్ ఫ్రెండ్లీ. కానీ అన్నిటితో పోలిస్తే ఇందులో బౌన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో పేసర్స్ బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ బౌలింగ్ చేయడం, ఎందుకంటే ఇలాంటి వికెట్స్ దొరకడం వాళ్ళకి ఒక డ్రీమ్ లాంటిది. ముఖ్యంగా మన ఇండియన్ పేసర్లకు ఇండియాలో అలాంటి వికెట్లు ఉండవు కదా. సో అది మ్యాచ్ సెటప్ గురించి, history, previous history and wicket ఎలా ఉండబోతోంది అని. ఇప్పుడు నాకు ఒక పాట గుర్తొస్తుంది, అదేంటంటే the famous hit song కుర్రాళ్ళో కుర్రాళ్ళో. ఎక్కడతో ఆపేస్తాను, ఎందుకంటే ఇంతకు మించి పాడితే కర్ణ కఠోరంగా ఉందని మీరు వెంటనే వీడియో వదిలేసి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. సో ఇక్కడితో ఆపేస్తాను. ఈ పాట ఎందుకు గుర్తుకొస్తుందంటే 2021లో ఆ గబ్బా హిస్టారిక్ విజయంలో మనకు చాలా కీలకమైనది కుర్రాళ్లే. ఎందుకంటే రిషబ్ పంత్ అఫ్కోర్స్ తెలుసు, తను కూడా కెరియర్ అప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు. Rishabh Pant winning shot, super innings ఆడాడు, 89 రన్స్. తను కాకుండా మిగిలిన ఎక్కువ కీ రోల్ ప్లే చేసింది very new and young cricketers in test cricket. Shubman Gill అదే సిరీస్లో డెబ్యూ చేశాడు, ఆ గబ్బా టెస్ట్ తనకు మూడోది. వాషింగ్టన్ సుందర్ అదే గబ్బా టెస్ట్లో టెస్ట్ డెబ్యూ చేశాడు. మహమ్మద్ సిరాజ్ గబ్బా టెస్ట్ తనకు మూడోది. శార్దూల్ ఠాకూర్ ఎప్పుడో 2018లో టెస్ట్ డెబ్యూ చేశాడు, కానీ అది కూడా కేవలం 10 బాల్స్ వేసి ఇంజురీతో విడిపోయాడు. అది డెబ్యూ కింద కన్సిడర్ చేయకూడదు. I mean తను ఫుల్ మ్యాచ్ ఆడలేదు, కానీ రికార్డ్స్ ప్రకారం అదే డెబ్యూ. 2018 తర్వాత మళ్ళీ ఇంకో 3 ఏళ్ళకి 2 ఏళ్ళకి ఈ గబ్బాలో ఆడాడు. సో చాలా కొత్త సైడ్తో ఎంతమంది ఫైవ్ యంగ్స్టర్స్ ఉన్నారు, కుర్రాళ్ళు అప్పుడు గెలిపించారు అది. సో ఇప్పుడు కూడా అదే రిపీట్ అవ్వాలి అని కోరుకోవాలి. ఎందుకంటే అన్ఫార్చునేట్లీ మన సీనియర్స్ అంత టచ్లో కనబడట్లేదు, ముఖ్యంగా రోహిత్ శర్మ. మనము నిన్న పెట్టిన వీడియోలో కూడా మాట్లాడుకున్నాము. సో ఇలాంటి టైంలో కుర్రాళ్ళు స్టెప్ అవ్వాలి. Like Yashasvi Jaiswal opener, Shubman Gill number 3, middle ఆర్డర్లో వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి, మేబీ అశ్విన్ ప్లేస్లో ఈ మ్యాచ్కి సుందర్ని తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. లైక్ తన ఎక్స్ట్రా పేస్ ఉంటుంది అశ్విన్ కన్నా, తన ఆఫ్ స్పిన్లో ఎక్స్ట్రా బౌన్స్ రాబట్టగలుగుతాడు హైట్ వల్ల. అండ్ గబ్బాలో ఫాండ్ మెమరీస్ ఉన్నాయి. అండ్ అశ్విన్ కన్నా బెటర్ బ్యాటర్ అనమాట lower down the order. So ఇవన్నీ చూసుకుంటే సుందర్ని తీసుకుంటారేమో అని నాకు అనిపిస్తుంది. సో ఎలాగో చేంజెస్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఓవరాల్ ప్లేయింగ్ 11 ఎలా ఉండే ఛాన్స్ ఉందో కూడా ఒకసారి మాట్లాడేసుకుందాం. రాహుల్ అండ్ జైస్వాల్ ఖచ్చితంగా ఓపెనింగ్ ఉంటారు, మంచి ఫామ్లో ఉన్నారు. Shubman Gill number 3, number 4 Virat Kohli, number 5 Rishabh Pant, number 6 Rohit Sharma. వీళ్ళిద్దరు 5 and 6 అటు ఇటు మారే అవకాశం కూడా ఉంది. నెంబర్ 7 మన తెలుగువాడు నితీష్ కుమార్ రెడ్డి వస్తాడు. 8లో వాషింగ్టన్ సుందర్ వస్తాడు. 9 and 10 Bumrah and Siraj ఖచ్చితంగా ఉంటారు. కానీ 11th place Harshit Rana second టెస్ట్లో చాలా అసలు ఏమాత్రం ఎఫెక్ట్ చూపించలేకపోయాడు. మేబీ మొత్తం మ్యాచ్ పరంగా చూసుకుంటే అది వన్ ఆఫ్ the minus మనకి. ఎందుకంటే బుమ్రా అండ్ సిరాజ్ ఒక ఎండ్ నుంచి ప్రెషర్ పెడుతుంటే బుమ్రా ఆర్ సిరాజ్ అవతల ఎండ్ నుంచి హర్షిత్ దాన్నే కంటిన్యూ చేయలేకపోయాడు. He was leaking runs, ఒకటే ప్లాన్ దగ్గర స్టక్ అయిపోయాడు, ప్లాన్ బి లేనట్టు కనిపించింది తన దగ్గర. So of course early in his career ఇవన్నీ నేర్చుకుంటూ ముందుకెళ్తాడు. కానీ ఈ కండిషన్స్, ఈ గబ్బా కండిషన్స్కి తగ్గట్టు మనం షమీని మిస్ అవుతున్నాం కాబట్టి షమీ టైప్ బౌలర్ అయిన ఆకాష్ దీప్ని తీసుకునే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. ఆకాష్ దీప్ తన సీమ్ పొజిషన్ చాలా బాగుంటుంది, సీమ్ మూమెంట్ ఎక్కువ ఉంటుంది తనది, అండ్ తనది కాస్త స్కిడ్ అవుతుంది బాల్. ఆకాష్ దీప్ని తీసుకుంటారని నాకు అనిపిస్తుంది. ఇది నా ప్లేయింగ్ 11. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. సో సిరీస్ 1 మంత్ లెవెల్ అయి ఉందని చెప్పేసుకున్నాం. గబ్బా ఇద్దరికి ఒక ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ అని చెప్పేసుకున్నాం. సో ఈ సిరీస్ ఆల్రెడీ మనం WTC qualification scenario గురించి కూడా ఒక వీడియో చేసాం. ఈ మిగిలిన 3 టెస్టులు మనము ఎలా గెలవాలి, లైక్ 2-1, 3-1, 4-1, లేకపోతే ఎలా గెలిస్తే మనకి ఛాన్సెస్ ఉంటాయని వీడియో కూడా చేసాము. అది ఆల్రెడీ ఛానల్లో ఉంటుంది, చూడండి. సో సిరీస్లో మనం మంచి పాజిటివ్ ఇంటెంట్తో మిగిలిన 4 and 5 టెస్టులకు వెళ్ళాలంటే ఈ మ్యాచ్ చాలా కీలకం. రోహిత్ శర్మ తన ప్రెషర్ని ఎలా డీల్ చేస్తాడు, of course he's a world class player. Rohit Sharma ఎలా డీల్ చేస్తాడు అనేది చాలా ముఖ్యం. రేపు మార్నింగ్ నుంచి మ్యాచ్ జరగబోతోంది, చూసేయండి. ఇక ఆస్ట్రేలియా టీం గురించి చిన్నగా చెప్పుకొని మ్యాచ్ వీడియో ముగించేద్దాం.
ఖచ్చితంగా హెడ్ మనకి తలపోటు, పేరుకు తగ్గట్టే పేరులో హెడ్ ఉంది, మనకు తలనొప్పి తెప్పిస్తున్నాడు. కానీ మనకు కాస్త ఊరటనిచ్చే విషయం ఏంటంటే గబ్బాలో జరిగిన లాస్ట్, తను ఆడిన లాస్ట్ 4 ఇన్నింగ్స్లో 3 సార్లు డకౌట్ అయ్యాడు. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు. సో మేబీ అది తనకేమైనా ఒక వీక్నెస్, దాన్ని మనం ఎక్స్ప్లాయిట్ చేయగలమా అన్నది చూడాలి. హెడ్ తప్పించి మిగిలిన బ్యాటింగ్ ఆర్డర్ వాళ్ళదంత ఫామ్లో లేదు, అది నిజం. లబుషేన్ లాస్ట్ మ్యాచ్ 50 కొట్టాడు, కానీ తను కూడా ఇంకా కన్సిస్టెంట్గా రన్స్ చేయట్లేదు. స్టీవ్ స్మిత్ అంత one of the greatest test batters in this generation, తను కూడా ఫామ్ కోసం కష్టపడుతున్నాడు. ఓపెనర్ మ్యాక్స్వీని ఈ సిరీస్లోనే డెబ్యూ చేశాడు. ఖవాజా కానీ మిచెల్ మార్ష్, అలెక్స్ కేరీ ఎవ్వరూ పెద్ద ఫామ్ చూపించలేదు. అలెక్స్ కేరీ షెఫీల్డ్ షీల్డ్లో మంచి ఫామ్లో ఉన్నాడు, కానీ మొదటి 2 టెస్టుల్లో అంతగా ఆడలేదనమాట. సో హెడ్ని మన వాళ్ళు ఎలా ట్యాకిల్ చేస్తారన్న దాని మీద మేబీ మ్యాచ్ అవుట్కమ్ కూడా ఆధారపడి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అండ్ ఆస్ట్రేలియాకి ఇంకో పాజిటివ్ ఏంటంటే సెకండ్ టెస్ట్కి దూరమైన స్టార్ పేసర్ హేజల్వుడ్ వచ్చేస్తున్నాడు. తనకి ఈ గ్రౌండ్ చాలా ఇష్టం, ఎందుకంటే ఇదే గ్రౌండ్లో తను డెబ్యూ చేసాడు, టెస్ట్ డెబ్యూ. సో చూద్దాం, రేపు మార్నింగ్ స్టార్ట్ అయిపోతుంది మ్యాచ్ 5:50కి. అలారాలు పెట్టుకోండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను తెస్తూనే ఉంటా. ప్రతిరోజు డే రివ్యూలు ఉంటాయి, డే హైలైట్స్ ఉంటాయి. ఆ డేలో ఎవరు ఎలా పర్ఫామ్ చేశారు, ఎవరు ఎలా ఎందుకు పర్ఫామ్ చేయలేకపోయారు, ఇవన్నీ క్రికెట్ విహారీలో వీడియోస్ షార్ట్స్ వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.